రేపు ఈ టయానికి ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. వచ్చేసాక జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ల ప్రకటన, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆల్రెడీ ప్రకటించున్నాడు. ఆయన క్యాండిడేట్లు ఇంకా ముప్పై నాలుగు మంది ఎంతమంది ఉన్నారు, ఈ పవన్ కళ్యాణ్ ఎంతమంది బాకీ ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఏదేదో అది జరిగిపోతూ ఉంటుంది, అది అది పోయే ప్రాసెస్. ఇప్పుడు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకెళ్ళినా ఆయనకు ఒకటి మైనస్ అవుతుంది. ఇచ్చిన మేనిఫెస్టోని గతంలో అమలు చేయలేదు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఇంకా ప్రజలను మర్చిపోవాలి. ప్రజలు ఇంకా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ అంటే చాలు చంద్రబాబు నాయుడు గారు షివరింగ్ వస్తుంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్లో ఓడిపోయినా కేవలం రైతు రుణమాఫీ అనే కారణంతో మళ్ళీ బాబు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చేస్తాను అని చెప్పి కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొట్టేసినట్టే, మళ్ళీ స్వీప్ కొట్టిన ఆచరణ. జగన్మోహన్ రెడ్డి గారికి మేనిఫెస్టోని పక్కాగా అమలు చేసాడు అంత బలమైన పేరు సంపాదించుకోవడం ఆయన ప్లస్ పాయింట్. మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి బాగా దగ్గరయ్యాడు. మహిళలకి ఏది ప్రతి పథకాన్ని మహిళలను భాగస్వామ్యం చేసి మహిళల్లో ఓటింగ్ అనేది పెంచుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రైతు వారికి కూడా ఆయన గిట్టుబాటు ధర అది ఏదైతే సహాయ విపత్తి నిధి కింద ఒక్కొక్క గ్రామానికి అయితే కోటి రూపాయలు పడదు, కోటి రూపాయలు గ్రామాల్లో అంత అంత పక్కడబంది బాగానే చేసుకుంటూ వచ్చాడు. ఇక రైతు రుణమాఫీ అనే హామీని కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివ్ ఉన్నదాన్ని కానీ ఈయన కానీ చేస్తానంటే మళ్ళీ కొట్టేసినట్టే గవర్నమెంట్. తర్వాత చంద్రబాబు నాయుడు గారి టైంలో పూర్తిగా ఈ నిరుద్యోగులను అనేది పూర్తిగా అబ్బసొబ్బాలు పెట్టేశాడు. నిరుద్యోగ భృతి ఇస్తానని కూడా ఇవ్వకుండా చివర్లో ఆరు నెలలకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు నెలకి. అది కూడా పన్నెండు లక్షల మంది సారీ ఇరవై లక్షల మంది అప్లై చేస్తే పది లక్షల మందికి అంతమందికి ఇచ్చాడు వెయ్యి వెయ్యి. చివరిలో ఎంత రెండు వేలు ఏదో చేసినట్టున్నాడు, నాకైతే ఐడియా లేదు. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో జాబ్స్ అయితే ఇవ్వలేకపోయాడు. జాబ్ వస్తే జాబ్ వస్తుంది, ఇంటింటికి ఒక ఉద్యోగం చేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు మ్యాక్సిమం ఆయన ఉన్నదాన్ని అవకాశాన్ని తీసుకెళ్తూ తీసుకెళ్తూ జాబ్స్ అయితే క్రియేషన్ అయితే చేయగలిగాడు. సచివాలయం లాంటి వ్యవస్థ, ఇక మెడికల్ డిపార్ట్మెంట్లో దాదాపు రెండు లక్షల వరకు జాబ్స్, గతంలో టీ డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే పాస్ అయిన వాళ్ళు ఏదైతే ఉన్నారో తొంభై ఎనిమిది వాళ్ళు, వాళ్ళకి నాలుగున్నర వెయ్యి జాబ్స్. చంద్రబాబు నాయుడు గారు చివరిలో ఇచ్చిన నోటిఫికేషన్ పంతొమ్మిది వందల ఎనిమిది జాబ్స్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే ఇవ్వడం, ఆ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి ఇట్లా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే దాదాపు ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కల్పించడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిరుద్యోగులు అనేవాళ్ళు ఇంకా ఉంది కాబట్టి నిరుద్యోగం అనేది మన దేశాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య, మన రాష్ట్ర సమస్య కాదు దేశ సమస్య కూడా. ఇక జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్టెప్స్ని బలంగా జనాల్లో తీసుకెళ్ళి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్స్ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాడు. I T corridor beach facility ఏది విశాఖపట్నంలో అది అది ఫెసిలిటీ అది దాని మీద దృష్టి పెట్టాడు. ఇది పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది, మనందరికంటే కూడా ఎక్కువ ఆయన మీద ఉంటుంది. Because ఆయన ఒకసారి ఒక మీటింగ్లో చెప్పగలిగితే అది వేల మందికి, లక్షల మంది, కోట్ల మందికి రీచ్ అయ్యింది. మనం అంటే కొంతవరకు మన బౌండరీ మన మనం మాట్లాడితే కొంతవరకు వెళ్ళేది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళింది. గుజరాత్లో ఏదైతే IT మీద కాదు, గుజరాత్లో ఎక్కువ డెవలప్ అయింది. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, సీ పోర్ట్ని ఎక్కువ వాడుకొని అట్లా డెవలప్ అయింది గుజరాత్.
ఇది పోర్ట్స్ ద్వారా. మనం కూడా అదే తీసుకొస్తున్నాం, అదే ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలగాలి. ఆ తర్వాత ఇది రెండు. మూడోది వచ్చేసరికి మహిళల కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన మద్యపాన నిషేధాన్ని ఎలా అమలు చేసుకుంటూ ముందుకెళ్ళాలనే ప్లాన్ మళ్ళీ చెప్పగలిగితే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. కానీ మద్య మద్యపాన నిషేధం అనేది మనం ఎంత కంట్రోల్ చేసినా కరోనా టైంలో అడవుడు శానిటైజర్ మందు అయినట్టుంటారు జనాలు. మందు మందు లేకపోతే అప్పటికప్పుడు దేశం మొత్తం తెరిపించారు, పద్దెనిమిది మంది ఎంతమంది చనిపోతారు అట్లా ఉంటుంది. మందు లేకపోతే మనుషులు బతకలేరు కాబట్టి రెడ్ అంటే రెడ్యూస్ చేసుకుంటారు షాప్స్. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల ఐదు వందల నుంచి మూడు వేలు తీసుకొచ్చాడు. ఈ మూడు వేల దగ్గర నుంచి కూడా తగ్గించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి వస్తే చేస్తాడు. మహిళలకు ఆల్రెడీ చెప్పిందంతా చేశాడు కాబట్టి ఇంకంతకు మించి మహిళలకి చేయాల్సిన మేనిఫెస్టో కొత్త పెట్టే అంశాలు ఏముంటే చూద్దాం. కానీ కాకపోతే డ్వాక్రా రుణమాఫీ అని చెప్పొచ్చు మేబీ ఈ ఎలక్షన్లో. మరి చూద్దాం ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది.